మాతర్భవాని తవ పాదరజో భవాని మాతర్భవాని.
శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. లక్ష్మీదేవి కటాక్షం అతి తేలిగ్గా లభించాలి అంటే srinivasa vidya అని ఒక ప్రయోగం ఉంది మంత్రశాస్త్రంలోనూ. నేను ఎప్పుడో ఒక ఉపన్యాసంలో చెప్పా. అప్పటి నుంచి కొన్ని వందల మంది నన్ను అడిగారు, ఆ ప్రయోగం ఎలా చేయాలి చెప్పండి అని. ఇంతకాలం నేను కూడా పట్టించుకోలే. ఈ మధ్య ఏమైందంటే ఈ కరోనా వల్ల పాపం చాలామందికి ఉద్యోగాలు పోవడం, అలాగే జీతం సగం అయిపోవడం అలా అయ్యి నాకు ఈమెయిల్స్ పంపిస్తున్నారు, ఆర్థికంగా చాలా కష్టంగా ఉందండి అని, కుటుంబాన్ని పోషించుకోవడానికి కూడా సరిగ్గా లేదండి అని. ఒక పూజారి ఒక ఆయన, అంటే చాలా ఘోరంగా ఉంది దేవాలయాలు మూతపడ్డాక పరిస్థితి, నాకు ఇవన్నీ తెలుసు కదా, ఏదైనా మంత్రం చెప్పండి అమ్మవారి కటాక్షం కలగడానికి అన్నారు. అనేసరికి నాకు వెంటనే ఆలోచన వచ్చి srinivasa vidya ఆయనకి చెప్పా. చెప్పేసరికి ఆయన ప్రయోగం చేస్తే అద్భుతమైన ఫలితం దొరికింది. అది ఏమిటి అనేది నేను వివరాల గోప్యత కోసం ఇక్కడ చెప్పను, కానీ చాలా అద్భుతంగా చాలా విచిత్రంగా ఆయనకి లక్ష్మీ కటాక్షం లభించింది. అందుకని ఈ విద్య అందరికీ నేర్పిస్తే ఉపయోగపడుతుంది కదా ఇలాంటి కష్ట సమయంలోనూ అనిపించింది అనమాట. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకీ వీడియోలో మీకు 3 విషయాలు చెప్తా. మొట్టమొదటిది, అసలు ఈ srinivasa vidya వెనకాల కథ ఏమిటి, ఎవరైనా ప్రయోగించారా, ఎలా పనిచేసింది. రెండోది, దాని తాలూకు మంత్రాలు ఏమిటి. మూడోది, అసలు ఆ ప్రయోగం ఎలా చేయాలి. అవన్నీ కూడా వివరంగా చెప్తాను, జాగ్రత్తగా వినండి. అందులోనూ దగ్గరలో శ్రావణ మాసం వస్తుంది కదా, మీరు అప్పుడు కానీ చేయగలిగితే అమోఘమైన ఫలితం వస్తుంది మీకు. అందుకే ఇప్పుడు చెప్పటం అనమాట. ఇంతకీ ఈ విద్యని గతంలో ఎవరైనా ప్రయోగించారా అంటే దీనికి సంబంధించి మన చరిత్రలో ఒక అద్భుతమైన సన్నివేశం ఉంది. 1368లో ఢిల్లీ సుల్తాన్లు వచ్చి దక్షిణ భారతదేశాన్ని దాదాపుగా జయించేశారు. అప్పుడు హోయసల సామ్రాజ్యం అద్భుతంగా ఉండేది. పాపం వాళ్ళని కూడా జయించి అక్కడ అందరినీ చంపేసి మారణకాండ సాగించి చివరికి అక్కడ సైన్యాధిపతులు మహాపరాక్రమవంతులైన అన్నదమ్ములు ఇద్దరు ఉండేవారు, మనకి చరిత్రలో తెలుసు కదా. వాళ్ళిద్దరిని బంధించి తీసుకుపోయి వాళ్ళకి ఒక షరతు పెట్టారు, మీరు మహమ్మదీయ మతంలోకి మారిపోతారా లేకపోతే మిమ్మల్ని చంపేయమంటారా అంటే వాళ్ళల్లో అన్నయ్య అన్నారు, నేను చనిపోయినా పర్లేదు, నేను మా మతం మాత్రం మారను అని. అంటే అప్పుడు తమ్ముడు చెప్పారు, అన్నయ్య మనకి విలువైన ప్రాణం ఎందుకు పోగొట్టుకోవడం, మనం ఈనాడు అలా మతంలోకి మారిపోయినా సరే మన హృదయంలో మన సనాతన ధర్మం మన వైభవం ఉన్నాయి కదా, అందుకని అది అలాగే ఉంచుకో, ఊరికే ప్రాణం ఎందుకు వదిలేయడము, ఈ ప్రాణాన్ని దేశానికి ఉపయోగించవచ్చు కదా అని చెప్తే సరే అయితేను అని చెప్పి ఆ ఢిల్లీ సుల్తాన్తో చెప్పి వాళ్ళిద్దరూ మతం మారిపోతారు.
మారిపోయాక సుల్తాన్ ఏం చేస్తాడు, వాళ్ళని తీసుకొచ్చి హోయసల సామ్రాజ్యానికి అధిపతుల కింద చేసి ఇక్కడ ఉంచుతారనమాట కర్ణాటకలో. ఉంచితే వాళ్ళిద్దరూ రాజ్యాన్ని పాలిస్తూ ఉంటారు. కానీ లోపల బాధ ఉంటుంది, అయ్యో సనాతన ధర్మంలో పుట్టిన వాళ్ళ ఎంత గొప్ప ధర్మం, ఒక మ్లేచ్ఛుడికి భయపడి మతం మారిపోవాల్సి వచ్చింది అని చాలా బాధపడి రోజు ఏడుస్తూ అమ్మవారిని ప్రార్థిస్తూ ఉంటారు రహస్యంగా. అప్పుడు అమ్మవారు ఒక మహనీయుడిని అక్కడికి పంపిస్తారు. మనం అంటూ ఉంటాం చూడండి, ఏమంటే మహాత్ములందరూ ఏం చేస్తున్నారండి, మన దేశాన్ని వీళ్ళు పరిపాలిస్తుంటే వాళ్ళు పరిపాలిస్తుంటేను అని. ఇదిగో ఇలాగ అవసరమైనప్పుడు ఖచ్చితంగా మహాత్ములు వస్తారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి విద్యారణ్య స్వామి వచ్చారు. ఆయన శృంగేరి 12వ పీఠాధిపతి, మనందరికీ తెలుసు కదా. వచ్చి మీరిద్దరూ బాధపడకండి, మీ ఆవేదన చూసి భువనేశ్వరీదేవి మీ దగ్గరికి పంపించింది నన్ను, మీ ఆవేదన నేను తీరుస్తాను ఉండండి అని చెప్పి అప్పుడు వాళ్ళిద్దరినీ మళ్ళీ సనాతన ధర్మంలోకి మార్పించారు మతాన్ని. నా యోగశక్తితో మీ చేత ఒక గొప్ప సామ్రాజ్యాన్ని స్థాపింపజేస్తాను అని చెప్తారు. చెప్తే సామ్రాజ్యాన్ని స్థాపించటం అంటే మాటలా స్వామి, ఎంత ధనం కావాలి, ఎంత సంపద కావాలి అంటే, నాయన ఏమీ పర్వాలేదు, ధర్మకార్యం కోసం కోరుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహించి తీరుతుంది. మనం ముగ్గురం కలిసి srinivasa vidya అని ఒక ప్రయోగం చేద్దాం, అది మంత్రశాస్త్రంలో ఉంది. ఆ ప్రయోగం కానీ శ్రద్ధతో చేయగలిగితే కనకవర్షం కురిపిస్తుంది అమ్మవారు, అనుమానం లేదు. 30 రోజుల పాటు చేయాలి, చేద్దాం పదండి అన్నారు. అని చెప్పి అప్పుడు విద్యారణ్య స్వామి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ఈ srinivasa vidya అనే ప్రయోగం చేశారు. ఆయన అలా చేయించేసరికి 30 రోజుల ప్రక్రియ పూర్తయింది. అయిన తర్వాత నిజంగా కనకవర్షం కురిసింది అక్కడ. హరిహరరాయలు బుక్కరాయలు ఆశ్చర్యపోయారు, అయ్య బాబోయ్ మంత్రానికి ఇంత శక్తి ఉందా అని. ఆ తర్వాత ఆ సంపదతోనే విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించారు. అలాగే ఆ సామ్రాజ్యం ఎంత గొప్పగా మహమ్మదీయుల దండయాత్రల నుంచి మన దక్షిణ భారతదేశాన్ని కాపాడింది అనేది మీ అందరికీ తెలుసు కదా. అది ఈ శ్రీనివాస విద్యకున్న శక్తి అన్నమాట. ఈ విద్యని కానీ సరిగ్గా ప్రయోగించగలిగితే, శ్రద్ధగా చేయగలిగితే 3 తరాల పాటు ధనధాన్య సమృద్ధి కలుగుతుంది అని చెప్పి మంత్రశాస్త్రంలో చెప్పారు. ఇంతకీ ఏమిటండి విద్య అంటే, మనకి వేదంలో ఎవరైనా వేదం నేర్చుకోవడం మొదలు పెట్టగానే మొట్టమొదటి నేర్చుకునే 2 సూక్తాలు ఏమిటి చెప్పండి? పురుష సూక్తం, స్త్రీ సూక్తం, అంతే కదా. ఎవరు వేదం మొదలుపెట్టినా మొట్టమొదట రెండే నేర్చుకుంటారు. ఎందుకు ఆ రెండు నేర్చుకుంటారు అంటే ఆ రెండిటికి ఒక సంబంధం ఉంది. పురుష సూక్తం విష్ణుమూర్తికి సంబంధించింది, స్త్రీ సూక్తం లక్ష్మీదేవికి సంబంధించింది, అంతే కదా. ఆ రెండిటిని కలిపి అనుసంధానం చేయగలిగితే దాన్ని srinivasa vidya అంటారు అనమాట. అది కూడా ఆ రెండిటికి ఎంత సంబంధం అంటే మీరు చూడండి, పురుష సూక్తంలో మొట్టమొదటి అక్షరం ఏమిటి? సా. స్త్రీ సూక్తంలో హా, హా గుణింతంలోనే ఉంటుంది కదా. ఇప్పుడు చూడండి, మనం ఊపిరి తీసుకుంటున్నా సరే సా హా అదే కదా మన ఊపిరిలో రెండు కలిపి నాదం ఇస్తే ఏమవుతుంది? సోహం అవుతుంది, అంతే కదా. పురుష సూక్తం శ్రీ సూక్తం విడతీయలేనంత అవినాభావ సంబంధం ఉన్నాం అనమాట. ఆ రెండు కలిపి ప్రయోగిస్తే అఖండమైన ఐశ్వర్యము అలాగే ఆకర్షణ వస్తుంది అని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆదిశంకరాచార్యులు వారు కూడా తిరుమలలో శ్రీనివాస విద్య ప్రయోగించారు అని చెప్పి చాలామంది పెద్దవాళ్ళు చెప్తారు. లక్ష్మీదేవిని విష్ణుమూర్తిని కలిపి విద్య ద్వారా అక్కడ అనుసంధానం చేసి ప్రయోగం చేశారు అని. ఇప్పుడు ఈ ప్రయోగంలో మంత్రాలు ఏమిటి అనేది చూద్దాం. శ్రీనివాస విద్యలో రెండు భాగాలు ఉన్నాయి. మొట్టమొదటి భాగం పాడ్యమి రోజు మొదలుపెట్టి, అంటే ఏదైనా ఒక నెలలో మొట్టమొదటి రోజు విద్య మొదలు పెట్టాలన్నమాట. అంటే కానీ నెల మధ్యలో మొదలు పెట్టకూడదు. ఏ నెలైనా పర్లేదు, శ్రావణ మాసం అయితే మహోత్కృష్టమైంది. మొదలుపెట్టి మొట్టమొదటి రోజు ఏమి చేయాలంటే శుక్లపక్షంలో చేయాల్సిన ప్రొసీజర్ ఏమిటి అనేది చెప్తా. ప్రతిరోజు శ్రీ సూక్తంలో మొట్టమొదటి మంత్రం అంటే హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో అనుంది కదా. ఆ మొట్టమొదటి మంత్రాన్ని వెంటనే పురుష సూక్తంలో మొదటి మంత్రం సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగుళం అని మొట్టమొదటి మంత్రం ఉంది కదా, ఆ రెండు. తర్వాత శ్రీ సూక్తంలో రెండో మంత్రం, పురుష సూక్తంలో రెండోది, శ్రీ సూక్తం 3, పురుష సూక్తం 3, అలాగా 15 మంత్రాల పాటు చదవాలన్నమాట. అంటే శ్రీ సూక్తంలో ఆఖరి మంత్రం ఏంటి? తాం ఆవహ జాత వేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యోశ్వాన్ విందేయం పురుషానహం అని ఉంటుంది కదా 15వ మంత్రం. అది చదివి పురుష సూక్తంలో 15వ మంత్రం ఏమిటి అంటే నాభ్యా ఆసీదంతరిక్షం శీర్ష్ణోద్యౌ సమవర్తత పభ్యాం భూమిర్దిశ శ్రోత్రాత్ తథా లోకాగ్ అకల్పయన్ అని ఉన్నాయి కదా. అలాగా మొట్టమొదటి శ్రీ సూక్త మంత్రం, తర్వాత పురుష సూక్త మంత్రం, అలా 15 మంత్రాలు ఒక రోజు చదవాలి. చదివి ఇదంతా అయిపోయిన తర్వాత నారాయణ కవచం చదవాలి. నారాయణ కవచం రాలేదనుకోండి, క్షీరోదన్వత్ ప్రదేశైనా చదవండి. కనీసం నారాయణ కవచం చదవగలిగితే అద్భుతంగా పనిచేస్తుంది. ఇది 15 రోజుల పాటు చేయాలి ఈ ప్రక్రియ. మీకు తెలుసు కదా, శ్రీ సూక్తం చదవడానికి 15 మంత్రాలు ఒక 4 నిమిషాలు, పురుష సూక్తం చదవడానికి ఒక 5-6 నిమిషాలు పడుతుంది. అంటే మొత్తం ప్రక్రియ చేయడానికి నారాయణ కవచంతో కలిపి ఒక 20 నిమిషాలు పడుతుంది. తర్వాత కృష్ణపక్షంలో ఏం చేయాలంటే సరిగ్గా దీనికి ఆపోజిట్ అనమాట. అంటే మొట్టమొదట పురుష సూక్తం మంత్రం, తర్వాత శ్రీ సూక్తం మంత్రం, పురుష సూక్తం రెండో మంత్రం, శ్రీ సూక్తం రెండో మంత్రం. అలాగా పురుష సూక్తంలో నాభ్యాసీద్ అంతరిక్షం వరకు శ్రీ సూక్తంలో 15వ మంత్రం, అలా అనుసంధానం చేసి అది ఇంకొక 15 రోజులు చదవాలి. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను కదా మీకు, ఇది చూసారంటే మీకు తేలిగ్గా అర్థమైపోతుంది. అలాగనే ఈ మంత్రాలన్నిటిని కూడా డాక్యుమెంట్ రూపంలో రాసి నేను ఒక చోట పెట్టాను. ఆ లింక్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రం ఎలా ప్రయోగం చేయాలో చెప్తాను. ఈ మంత్ర ప్రయోగం చేయడానికి 3 మార్గాలు ఉన్నాయి.
ఒకటి ఉత్తమమైన మార్గం, అదే విద్యారణ్యుల వారు చేశారనమాట. అది ఎలాగా అంటే, ప్రతిరోజు రాత్రి బిల్వ వృక్షం ఉంటుంది కదా, మారేడు చెట్టు, దాని కింద పడుకుని ఉదయం స్నానం చేసేటప్పుడు బిల్వదళాలు వేసి కాచిన నీటితో స్నానం చేసి, లేకపోతే చన్నీళ్ళైనా అందులో బిల్వదళాలు వేసుకుని స్నానం చేసి, తర్వాత ఈ ప్రయోగాన్ని హోమంతో కలిపి చేసి, ఆ హోమంలో మారేడు చెట్టు పుల్లలు ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి హోమంలో వేస్తూ ఒక్కొక్క మంత్రం చదవాలంటే ప్రతిరోజు 30 పుల్లలు అవసరం అవుతాయి అన్నమాట. అలా హోమం చేస్తూ చదివి తర్వాత బిల్వదళాలతో శ్రీచక్రానికి అర్చన చేసి, అలాగనే పాయసం వండి లక్ష్మీదేవికి నివేదన చేయాలి. ఇది విద్యారణ్య స్వామి చేసిన ప్రక్రియ. ఇదంతా మనం చేయలేమనుకోండి, ఎందుకంటే మారేడు చెట్టు కింద పడుకోవడం అవన్నీ అంత తేలిక కాదు కదా. మధ్యమమైన ప్రక్రియ ఉంది ఇంకొకటి. అదేమిటి అంటే, మీలో హోమం చేతనైన వాళ్ళు ఉంటే కనుక ఏమి లేదు, ఇందాక నేను చెప్పినట్టే ఆ 30 మంత్రాల్ని 30 పుల్లలతో ఒక్కొక్క పుల్లని ఆవునేతిలో ముంచి ఆ మంత్రం చదువుతూ హోమంలో హవిస్సు కింద ఇవ్వగలిగితే అది మధ్యమమైన మార్గం. అది కూడా అద్భుతంగా పనిచేస్తుంది. నేను మొట్టమొదటిలో మీకు పూజారి గారి గురించి చెప్పాను, ఆయన చేసింది అదే ప్రయోగం. అంటే ఏమండి మాకు హోమం చేయడం రాదండి, మేము ఇంట్లో అసలు ఎప్పుడూ చేయలేదు అన్నారనుకోండి. ఇప్పుడు తేలికైన మార్గం ఏమిటి అంటే, మీకు పురుష సూక్తం స్త్రీ సూక్తం వస్తే కనుక చక్కగా అమ్మవారి ముందు కూర్చుని, అంటే లక్ష్మీనారాయణల ఫోటో పెట్టుకుని కూర్చుని ఇద్దరిని కలిపే అనుసంధానం చేయాలి. కూర్చుని అప్పుడు ఆ రెండు సూక్తాలు కలిపి చదవండి. ఇందాక నేను చెప్పినట్టే మామూలుగా చదివిన హోమం చేయకపోయినా కూడా పనిచేస్తుంది ఈ ప్రయోగం. అంటే ఏమండి నాకు వేదం అస్సలు రాదు, ఎలా నేర్చుకోవాలి అన్నారు అనుకోండి, మీకు కుదిరితే కనుక మీ దగ్గరలో ఉన్న సత్యసాయి సేవా సమితికి కానీ కుల మత జాతి భేదాలు లేకుండా ఎవరికైనా ఉచితంగా ఒక రూపాయి కూడా తీసుకోకుండా పురుష సూక్తం స్త్రీ సూక్తం నేర్పిస్తారు. వాళ్ళందరూ అంతే. మీరు సత్యసాయి సేవా సమితికి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కూడా నేర్పిస్తారు. అంటే ఏమండి మాకు అవన్నీ కుదరవండి, మాకు ఎవ్వరూ నేర్పించట్లేదు, ఇప్పుడేం చేయాలండి అంటే, సరే అయితే ఒక పని చేయండి, అమ్మవారికి దండం పెట్టి శ్రావణ మాసంలో ఇలా పాడ్యమి నుంచి మొదలుపెట్టి 30 రోజులు మిగతా నియమాలన్నీ, అంటే బ్రహ్మచర్యం పాటించటం, ఆహారంలో తామసికమైన ఆహారం తీసుకోకుండా ఉండటం, భూశయనం చేయడం, అలాంటివన్నీ చేస్తూ ప్రతిరోజు ఉదయం 6ంటికి సాయంత్రం 6ంటికి కనకధార స్తోత్రం చదవండి. శంకరాచార్యులు వారి అమోఘమైన మేధస్సు ఏమిటి అంటే కనకధార స్తోత్రంలోని శ్రీనివాస విద్య తీసుకొచ్చి పెట్టారు. చూడండి, అందులో మీరు ఏ శ్లోకం తీసుకున్నా విష్ణుమూర్తి లక్ష్మీదేవి కలిపే ఉంటారు ప్రతి శ్లోకంలోనూ. అందుకే శంకరాచార్యులు వారు చదివితే కనకధార కురిసింది. అందుకని వీటిల్లో ఏదో ఒక ప్రయోగం చేసి మీకు ఏ ఆర్థికమైన సమస్యలు ఉన్నా సరే వాటి నుంచి బయటపడి లక్ష్మీదేవి కటాక్షాన్ని వెంటనే పొందండి. శ్రీమాత్రే నమః.
मातर्भवानि तव पादरजो भवानी। मातर्भवानि तव दासदरो भवानी। मातर्भवानि न भवानि यथा भवेऽस्मिन् तद्भाग्यवान्यनुदिनं न पुनर्भवानी।